Hi friends, welcome to Mahika Truths. పూజ గదిలో శివలింగం ఉంటే తప్పనిసరిగా పాటించవలసిన నియమాలేంటో తెలుసుకుందాం. చాలామందికి తమ తమ ఇండ్లలో శివలింగాలను పెట్టుకొని అభిషేకం చేసుకోవాలన్న కోరిక ఉంటుంది. ఆ కోరిక ప్రకారం మీ ఇంట్లో శివలింగాన్ని పెట్టుకొని పూజ చేయవచ్చు. కానీ శాస్త్రం ప్రకారం నడుచుకోవడం తప్పనిసరి. ఇంట్లో శివలింగం ఉంటే కొన్ని నియమాలను పాటించడం అత్యవసరం. పూజ గదిలో ఒక శివలింగం కంటే ఎక్కువ ఉండకూడదని పండితులు చెప్తున్నారు. పూజ గదిలో ఒకటి కంటే ఎక్కువగా శివలింగం ఉండటం వల్ల పూజా విధానంలో విఘ్నాలు కలుగుతాయి. అలాగే మీకు మీ కుటుంబానికి సమస్యలు వెంటాడుతుంటాయి. ఒకవేళ ఇంట్లో రెండు శివలింగాలు ఉన్నట్లయితే ప్రధాన లింగాన్ని పూజ మందిరంలో ఉంచాలి. రెండో దానిని ఇంటి వెలుపల ఉండే తులసి కోటలో ఉత్తరాభిముఖంగా ఉంచి పూజించవచ్చును. ఇంట్లో శివలింగం ఉంచుకొని పూజ చేసేవారు శివలింగాన్ని ఎల్లప్పుడూ దక్షిణం వైపు చూస్తున్నట్లు పెట్టుకోవాలి. శివలింగాన్ని ఇంటికి ఈశాన్య దిశలో ఉంచాలి. ఎందుకంటే ఈ దిక్కును చాలా పవిత్రమైన దిశగా పరిగణిస్తారు. శివలింగాన్ని ఎప్పుడూ పరిశుభ్రమైన పవిత్రమైన ప్రదేశంలో ఉంచాలి. అది కూడా రాగి పాత్ర లేదా ఇత్తడి పళ్ళెంలో ఉంచాలి. శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుని పూజ చేయడం వల్ల మనకు ఎలాంటి కష్టాలు కలగకుండా జీవితం సుఖంగా సాగుతుంది. ప్రధానంగా శివలింగం ఎంత ఎత్తు ఉంటే మంచిది అంటే అంగుష్టమంత మాత్రం పరిమాణం ఉంటే సర్వశ్రేష్టం. అంటే మన బొటనవేలు సైజుకి మించరాదు. పొరపాటున కూడా తెలుపు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని పూజ గదిలో పెట్టుకుని పూజ చేయకూడదు. శివలింగానికి నిత్యం అభిషేకం చేయాలి. ప్రతిరోజు శక్తి కొద్దీ అర్చన నిర్వహించాలి. నియమనిష్టలతో శివారాధన చేసిన వారికి సకల శుభాలు కలుగుతాయి. తెలుపు శివలింగాన్ని మహిళలు ముట్టుకోకూడదు కనుక ఈ విధమైనటువంటి శివలింగం ఇంట్లో ఉంచుకోకూడదు. ఇంట్లో ఉంచిన శివలింగానికి ఎప్పుడూ పసుపు సమర్పించవద్దు. శివునికి చందనాన్ని నిత్యం సమర్పించాలి. నిజానికి వీటిని శివుడికి సమర్పిస్తే జీవితంలో కష్టాలను ఆహ్వానించడమే. శివలింగం బంగారం, వెండి, క్రిస్టల్ లేదా ఇత్తడితో ఉంచాలి. ఇంట్లో ఎప్పుడూ గాజు మొదలైన శివలింగాన్ని ఏర్పాటు చేయవద్దు. శివలింగాన్ని పూజించే సమయంలో తులసి ఆకులను ఎప్పుడూ సమర్పించవద్దు. శివుడికి బిల్వపత్రం, ఉమ్మెత్త మొదలైనవి మాత్రమే నైవేద్యంగా సమర్పించాలి. శివుడికి చంపా పువ్వును సమర్పించవద్దు. ఏ ఇంట్లో అయినా శివలింగాన్ని ప్రతిష్ఠిస్తే ఆ ఇంట్లో నందిని కూడా ప్రతిష్ఠించాల్సిందే అంటున్నారు ఆధ్యాత్మికవేత్తలు. శివలింగాన్ని ఇంట్లో ఉంచుకున్నప్పుడు ఖచ్చితంగా పూజించాలి ప్రతిరోజు. నిర్లక్ష్యం చేస్తే శివాగ్రహం తప్పదు. శివలింగానికి రోజు నీరు, పాలు, తేనె, ఇతర నైవేద్యాలతో పూజించవచ్చు. ఇలా చేయడం వల్ల మీరు శివుడి అనుగ్రహంతో పాటు ఐశ్వర్యాలను పొందవచ్చు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.